సార్మ్మ పంట దాంట్లోకి నిమ్మకండ్లు వస్తాయి వస్తున్నాయి కోతకు మధ్యలో వీళ్ళలో నవధాన్యాలు మాదిరి ఒక తొమ్మిది పదకొండు అట్లా రకాలు వేసుకుంటాం సార్ గెట్లకు పండ్ల ముక్కలు కొబ్బరి చెట్లు అట్లా వేసుకున్నాం సార్ మధ్య మధ్యలో ఏటీఎం మోడల్ మాదిరి ఒక మోడల్ క్రియేట్ చేసుకున్నాం సార్ ఇక్కడ ఉండే వాళ్ళు ఈ ప్రాజెక్ట్ లో కొనసాగే వాళ్ళు చెప్పారు సార్ ఏటీఎం మోడల్ మాదిరి క్రియేట్ చేసుకొని అందులో నేచురల్ గా పండించి గణ ద్రవ్యం వేసేసి నేచురల్ గా పండేటి మనం చూసుకొని అవి ఇంకా మనం పండించిన తర్వాత మినీ స్కూల్ సార్ అంగన్వాడి స్కూల్లకు కు హై స్కూల్ ఏంటంటే వాళ్ళకు ఇస్తున్నాం ఇస్తాం వాళ్ళకు మనము ఆరోగ్యం బాగుపడాలి పిల్లల నుంచి బాగుపడాల అనేది సార్ పిల్లలకు ఇస్తున్నాం సార్ ఇంకా ఉండే కొద్ది ఉండే కొద్ది ఇంకా పౌలుకి అయినా తీసుకొని ఇంకా ఎక్కువ పెరిగి ఊరి వరకు అయినా చూసుకుందాం అనుకుంటున్నాం సార్ ఇప్పుడు ఎంత మనొచ్చేది ఒక ఎకరా ఇప్పుడు ఒక ఎకరాలో ఏ మాత్రం ఆదాయం వస్తుందమ్మా నీకు రెండు లక్షలు వస్తుందమ్మా నెలకి ఎంత వస్తుందమ్మా ఆవరేజ్ పది ఇరవై వేలు వస్తుంది ఎంతమంది మంది పని చేస్తారు మీరు మీ హస్బెండ్ పని చేస్తారా అవసరమైతే మనుషులు పెట్టుకుంటారు ఆ ఖర్చులన్నీ ఇచ్చిన తర్వాత migo o ka 10 15 gal relo sunt -so -no. antor ko